అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ రేడియో దినోత్సవం సందర్భంగా మరి నేను చదువుకున్న పాఠశాల మా గ్రామంలో ఉండేటటువంటి జిల్లా పరిషత్ హై స్కూల్ పరవాడలో నా కలెక్షన్లో రేడియోస్ అన్నింటినీ కూడా ఇక్కడ ప్రదర్శనలో ఎగ్జిబిట్ చేయడం జరిగిందండి. వీటిలో నైన్టీన్ థర్టీ టూ నుంచి నైన్టీన్ ఎయిటీ వరకు వాడినటువంటి రేడియోలన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రేడియో లైసెన్స్, రేడియో ఉండాలంటే తప్పనిసరిగా లైసెన్స్ ఉండాలా.
ఎప్పటి నుంచో చాలా పురాతనమైనటువంటి కాలం నుంచి కూడా రేడియోలు సేకరించి మన పాఠశాలలో ప్రదర్శించడానికి వచ్చారు. దానికి చాలా మన పాఠశాల తరఫున మాస్టర్ గారిని అభినందిస్తున్నాం.
ఐదు గంటల వరకు స్కూల్ ఉంటుంది. భోజనం కూడా పదకొండున్నర నుండి పదిన్నర కల్లా మొదలెడతారు. మధ్యాహ్నం సెలవు ఉంటుంది.